Hi friends, welcome to Mounis blogger. Please subscribe, like, share, comment. And munagaku karam podi చేసుకుందాము. మునగాకుని ఇట్లా వాష్ చేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి, వాటర్ అంతా పోయేంత వరకు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని వితౌట్ ఆయిల్ 2 టేబుల్ స్పూన్ పల్లీలను వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ munagaku karam podi అనేది లివర్కి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ బీపీ, షుగర్, డైట్ ఎవరికైనా చాలా బాగా ఉంటుంది. ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు. వేడివేడి అన్నంలో అలా ఒక టేబుల్ స్పూన్ మునగాకు పొడి వేసుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు, హాఫ్ టేబుల్ స్పూన్ కూడా ఒక 4-5 చిన్న మెంతులు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇందులోనే కారంకి సరిపడా ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. మనం ముందుగా వేయించిన పల్లీలను కూడా వేసుకొని ఇందులోనే ఒకసారి వేయించుకోవాలి. ఇందులోనే చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కరివేపాకు వేసుకొని ముందుగా ఆరబెట్టుకున్న మునగాకుని తీసుకొని ఇందులో వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎంత క్రంచీగా అంటే అంత క్రంచీగా కావాలి, లేదంటే మీకు పచ్చడిలాగా అయిపోతుంది. ఇది పొడిలాగా కావాలన్నమాట. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నవన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని పొడి చేసుకున్న తర్వాత మునగాకును కూడా వేసుకొని ఇట్లా పొడి చేసుకోవాలి. మనకు munagaku karam podi అనేది రెడీ అవుతుంది. ఇందులో కావాలంటే సాల్ట్ వేసుకోండి.